హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? పిల్లలకి స్కూల్ ఉంటే స్కూల్లో వదిలి మీరు టిఫిన్ పెడతారు కదా, ఒకవేళ సెలవు అయినప్పుడు ఎట్లా టిఫిన్ పెడతారు అని అయితే అడిగినారు. ఓకే అండి, నార్మల్గా అంటే ఒకవేళ పిల్లలు ఏదైనా ఎగ్జామ్ ప్రిపరేషన్ ఏదైనా ఉన్నప్పుడైతే నేను టిఫిన్ పెట్టను. ఇక ఏం లేదు అనుకున్నట్టయితే నేను వీళ్ళనే అడుగుతాను అనమాట, మా పిల్లల్నే అడుగుతాను. ఈవినింగ్ టైంలో అడుగుతా, ఏం రా రేపు టిఫిన్ పెట్టినా వద్దా అంటే అమ్మ నీ ఇష్టం అని అంటారు. ఒక్కొక్కసారి వద్దు పెట్ట అమ్మ, వద్దు ఇంటి దగ్గర ఉండు అని అయితే మా చిన్నోడు అంటారు. ఇక అందుకనేసి ఇంకా ఒక్కొక్క రోజు పెడతా, ఒక్క రోజు పెట్టను. ఒకవేళ టిఫిన్ పెట్టేలాగైతే ఇంక వీళ్ళు ఎలాగో లేట్గా పడుకుంటారండి ఆడుకొని ఆడుకొని. ఇక నేనైతే టిఫిన్స్ అన్నీ పిండిలు అయితే రెడీ చేసేసుకుంటాను. మార్నింగ్ కొంచెం ఆ టైం అటు ఇటు లేస్తాను. ఎందుకు టైం కలిసి వస్తుంది అంటే మార్నింగ్ లేచిన తర్వాత టిఫిన్ చేయడం కాబట్టి టైం ఎక్కువ అంటే తొందరగా వెళ్ళడానికి వీలవుతుంది. పిల్లలకి స్కూల్ టైం అవుతుందా అన్న టెన్షన్ లేదు. ఇక బాక్స్ పెట్టాలి, అన్నం వండాలి అన్న టెన్షన్ లేదు కాబట్టి టిఫినే కాబట్టి ఇక గబగబా ప్రిపేర్ చేసుకొని అయితే బయలుదేరుతాను. ఇంకా అక్కడికి వెళ్తే తర్వాత ఎలాగో సెలవు హాలిడే రోజు అయితే మంచిగానే తొందరగానే సేల్ అయిపోతాయి. పార్సల్ తీసుకెళ్ళడం కానీ తినడం కానీ ఏదైనా తొందరగానే అయిపోతాయి. ఇక కాబట్టి నాకు తొందరగానే ఇంటికి వచ్చేస్తా అనైనా అనిపిస్తుంది. ఇంకా అందుకనేసి కొంచెంలో కొంచెం కొంచెం అటు ఇటు తక్కువ ఎక్కువ అయినా పర్వాలేదు అనేసి టిఫిన్స్ అయితే పెట్టేస్తా అండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు స మామూలుగా రెగ్యులర్గా వీళ్ళకి స్కూల్ వదిలి నాకు ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత టైం దొరుకుతుంది. ఎలా అంటే మార్నింగే నేను లంచ్ ప్రిపేర్ చేస్తా కాబట్టి వీళ్ళకి బాక్స్ పెట్టేస్తా. త్రీ థర్టీ వరకు అయితే అసలు ఆరాంగా టైం సరిపోతుంది. అదే హాలిడే రోజు అనుకోండి, సెలవు ఉన్న రోజు నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వండాలి. ఎందుకంటే మార్నింగ్ ప్రిపేర్ చేయను కదా ఫుడ్, అంటే భోజనం చేయను కదా, అందుకనేసి మళ్ళీ మధ్యాహ్నం వచ్చిన తర్వాత లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. ఇటైతే ఒక టైం అయిపోతుంది, అటైనా ఒక టైం అయిపోతుంది. అయితే ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి రెస్ట్ లాగే ఉంటుంది, కానీ కాకపోతే నిద్ర ఉండదు. వీళ్ళతో ఆడడం లేకపోతే ఏదో ఒక అంటే చిన్న చిన్న పనులు ఏదో ఒకటి చేసేయడం ఇదే ఉంటుంది. అదే సెలవు ఉన్న రోజు కొంచెం ఇబ్బంది అండి. సెలవు లేదనుకోండి, నేను వాళ్ళని ఎయిట్ థర్టీకి స్కూల్లో వదిలినానంటే టిఫిన్ పెట్టి టిఫిన్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి మహా అంటే ఒక టెన్ థర్టీ లెవెన్ అయ్యిందనుకోండి. ఇంక లెవెన్ ఓకే. ఒకవేళ ఏమన్నా టిఫిన్ బాక్సులు కడిగేది ఉండి ఇదేమన్నా ఉన్నా సరే మహా అంటే ట్వెల్వ్కి అట్లా నేను నిద్రపోతా. ట్వెల్వ్కి లేదంటే ట్వెల్వ్ థర్టీ అట్లా నిద్రపోతే త్రీ థర్టీ వరకు అయితే టెన్షన్ ఉండదు. ఎందుకంటే మళ్ళీ త్రీ థర్టీకి పిల్లల్ని తీసుకురావాలి, అవునా? ఒకవేళ మా వారికి ఆఫీస్ ఉన్నా, మా వారి ఒకవేళ ఆఫీస్ పోయినా సరే నేను పిల్లల్ని తీసుకొస్తా. ఒకవేళ లేదు మా వారి ఇంటి దగ్గర ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే మా వారు తీసుకొస్తారు పిల్లలు, అప్పుడే బెస్ట్ అనిపిస్తుంది. ఇంకా హాలిడే రోజు అనుకోండి ఇక వీళ్ళతోనే టెన్షన్ అనిపిస్తుంది, మళ్ళీ ఏం చేస్తున్నారో, నిద్ర లేచిండ్రో. ఇప్పుడు టిఫిన్కి బయటికి వెళ్తా కదా, టిఫిన్ తీసుకొని బయటికి వెళ్ళినప్పుడు ఇంకా అది అయిపోయి ఎప్పుడెప్పుడు ఇంటికి వద్దామా అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు నిద్ర లేచింటారేమో, మళ్ళీ ఇద్దరు కొట్టుకుంటారేమో, అవును కదా. ఇప్పుడు మరీ ఎక్కువ అల్లరి కాదు, మరీ తక్కువ అల్లరి కాదు. మా పిల్లలైతే మా సారీ మా పిల్లలైతే ఒక్కొక్కసారి అల్లరి ఎక్కువ చేస్తారు, ఒక్కోసారి తక్కువ చేస్తారు. నైట్ ఇల్లు అంట, అది ఇల్లు ప్రిపేర్ చేసిండ్రు. పైన పడుకోండిరా అంటే పైన పడుకోవట్లే, కింద పడుకున్నారు. ఇట్లుంటుంది మా పిల్లలతోటి. ఇంక ఇద్దరైతే ఫుల్ నిద్రపోతున్నారు. నేనైతే టిఫిన్ ప్రిపేర్ చేసి ఇంకా బయటకైతే వెళ్తున్నా అనమాట. టైంను బట్టి ఇప్పుడు ఒకరు తొందర అంటే ఒకరికి ఇచ్చి రావడం అనుకోండి, వాళ్ళకి ఇచ్చేసి వచ్చేయడమే అనిపిస్తుంది. కాకపోతే ఒక్కో ప్లేటు ఒక్కో ప్లేటు, రెండు ప్లేట్లు, నాలుగు ప్లేట్లు ఇట్లా ఒక్కో కొంచెం కొంచెం సేల్ అయిపోతుంది కదా. కాబట్టి అదంతా అయిపో అయిపోయడానికి మనకి టైం అయితే చెప్పలేము. ఇంకా ఇలాగనమాట. అయితే పెట్టద్దు అనిపిస్తుంది, మళ్ళీ పెట్టకుండా ఇంటి దగ్గర ఉంటే ఏం చేస్తాలే. ఎలాగో ఒకవేళ పెట్టలేదు అనుకోండి, టిఫిన్ పెట్టట్లేదు, నేను లేస్తా, మార్నింగే లేస్తా. టిఫిన్స్ అయితే వీళ్ళ పిల్లల కోసం మా వారి కోసం ప్రిపేర్ చేస్తా, కానీ వెయిట్ చేయాలి. ఎట్లా అంటే ఇంకా ఎప్పుడు లేస్తారు, ఫోన్ అయినా చూడాలి, టీవీ అయినా చూడాలి, ఇంకెప్పుడు లేస్తారు ఇంకెప్పుడు లేస్తారు అని వెయిట్ చేయడం అవుతుంది. అదేదో టిఫిన్ పెట్టేశాను అనుకోండి, ఇక నా పని అయిపోతుంది కదా. వీళ్ళు లేసే టైంకి నేను బిజీగా అయిపోతుంది, నాకేదో చిన్న వర్క్ ఉన్నట్టు అయిపోతుంది, అంతా అయిపోతుంది అని చెప్పేసి టిఫినే పెట్టడానికే ట్రై చేస్తా. కాకపోతే ఒక్కోసారి పిల్లలే వద్దంటారు, ఇంక అందుకనేసి మానేస్తా అనమాట. ఇట్లుంటుంది. ఇదైతే ఇప్పుడు వీడియో కాదు, ఇంతకుముందు వీడియోసు. ఇట్లా అంటే ఎట్లా టైంని బ్యాలెన్స్ చేస్తారా అని అయితే అడిగినారు, అందుకనేసి చెప్తున్నా అనమాట. ఇంకా టిఫిన్ అయిపోయి ఇంటికి వచ్చేసిన అంటే ఇంకా ఇంటి దగ్గర చిన్న చిన్న పనులే కదా, పెద్ద శ్రమ పడడం ఏమి ఉండదు. ఇంటికి వచ్చేసిన అనమాట. ఇంటికి వచ్చి ఇంకా ఖాళీ బాక్సులు కదా, అంత వెయిట్ ఏమి ఉండదు. అదే వెళ్ళేటప్పుడు అయితే వెయిట్ ఉంటుంది. ఇంకా నేను వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళైతే అప్పుడే లేచి బ్రష్లు అయితే చేస్తున్నారు అనమాట. ఇంకా వీళ్ళ కోసం అయితే టిఫిన్ ప్రిపేర్ చేయాలి. టైం అయితే టెన్ థర్టీ అయిపోయింది. మా చిన్నోడు ఒక్కొక్కసారి అయితే ఏదో తెగ ప్రేమ కురిపిస్తాడు, ఒక్కోసారి అయితే గొడవ పడతాడు. ఇట్లే ఉంటుంది పిల్లలతోటి. అంటే వాళ్ళ మైండ్ సెట్ ఎట్లుంటుందో చెప్పలేం కదా. ఒక్కసారి అయితే అమ్మో ఏమో ఎక్కడా లేని ప్రేమ చూపిస్తాడు, ఒక్కోసారి అయితే పిచ్చి వంటలు, నువ్వు పిచ్చి అమ్మ అని అంటారు. ఇంకంతే కదా పిల్లలు. అయితే ఇంకా మళ్ళీ ఒక్కొక్క వర్క్ ఏదో ఒకటి ఉంటుంది కదా. మళ్ళీ ఈవినింగ్కి పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, ఏం ప్రిపేర్ చేద్దామా, ఇంకెలాగో ట్యూషన్ ఉండదు సండే అయితే, ఎవ్రీ సండే అయితే ఉండదు. నార్మల్ టైంలో అయితే ట్యూషన్ ఉంటుంది. ఈవినింగ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా కొంచెం పని వీలవుతుంది అనమాట. ఇక వీళ్ళు దోశ ఇడ్లీ ఏం వద్దంట, సరే అని చెప్పేసి నేను నిన్నే అడిగినాను. ఇంకా వెళ్ళే ముందే పిండి అయితే తడిపి పెట్టేశాను. ఇక ఒకవేళ వచ్చిన తర్వాత వీళ్ళ ఆకలి ఎక్కువ అనిపిస్తుందేమో, ఇక రాగానే ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పేసి పిండి తడిపి పెట్టేసా. చపాతీ కావాలన్నారు, సరే అని చెప్పేసి చపాతీ ప్రిపేర్ చేశాను. ఇక మధ్యాహ్నంలోకి అన్నం పప్పు అయితే ప్రిపేర్ చేశాను అనమాట లంచ్కి. ఇట్లుంటుంది మామూలుగా సెలవు ఉన్న రోజు ఇలా ఉంటుంది, హాలిడే రోజు స్కూల్ ఉన్న రోజు అలా ఉంటుంది. Thank you for watching.